Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 24వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు కేజీఎన్ మండి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే దిగుమతి ఎలా ఎంత వచ్చిందో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడైతే సాయంత్రం 7 గంటలు అయితే అవుతుంది. ఇప్పుడు వరకు చూసుకుంటే దిగుమతి ములకలచెరువు కేజీఎన్ మండికి 30,000 క్రేట్లు అయితే రావడం జరిగింది ఇప్పటి వరకు అయితే. ఇంకా వస్తే వస్తే 1000 క్రేట్లు, 2000 క్రేట్ల లోపలైతే రావచ్చని అక్కడ ఉన్న రైటర్లు అయితే చెప్తున్నారు. ఇప్పుడు వరకు సూపర్ టాపులు చూసుకుంటే 270 రూపాయలతో రెండు ఐటాలు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగిందంట. ఇక క్వాలిటీలు ఏమైనా ఉంటే 160, 170 రూపాయల నుంచి మొదలై 210, 220 రూపాయల వరకు అయితే పడింది. 240, 250లు కూడా ఒక్కొక్క ఐటమ్ అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగాయి. ఇక ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు చూసుకుంటే 130, 140, 150 రేట్లు అయితే పడుతున్నాయి. ₹130 to ₹150 second quality. ఇక మిక్సింగ్ కాయలు ఏమన్నా ఉంటే 80, 90, 100, 110, 120 ఈ రేట్లు అయితే పడుతున్నాయి. ఇప్పటి వరకు మొలకల చెరువులో 270 రూపాయలు అయితే ఈరోజు ధర పలికింది. ఎందుకంటే పోల్చుకుంటే ఈరోజు ధర అయితే కొంచెం స్పీడ్గానే ఉంది మార్కెట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.